ఆయన గురించి ఏం చెప్పాలి? నైన్టీన్ జనరేషన్ కుర్రాళ్ల మైండ్ ని పిచ్చెక్కించాడనా? తన ఫస్ట్ మూవీతోనే మంచి హిట్ తెచ్చుకున్నాడనా? ఒక నైట్ లోనే స్టార్డమ్ తెచ్చుకున్నాడనా? తన కోసం ప్రొడ్యూసర్లు అండ్ డైరెక్టర్లు తన డేట్స్ కోసం ఎదురు చూసేవారనా? అమ్మాయిలు ఇలాంటి బాయ్ ఫ్రెండ్ కావాలనుకునేవారనా? ముఖ్యంగా మార్కెట్ లో ఆయన హెయిర్ స్టైల్ కోసం సలూన్ షాప్ లో యూత్ ఎగబడేవారనా? ఏం చెప్పినా ఎంత చెప్పినా తక్కువే. బట్ కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. అది అబ్బాస్ గారి విషయంలో హండ్రెడ్ పర్సెంట్ నిజంగా జరిగింది. హీరో స్టేజ్ నుండి జీరో స్టేజ్ కి పడిపోయారు. ఎన్నో కలలతో సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. కానీ కొద్ది సంవత్సరాల్లోనే సినిమా ఆయన నుండి దూరంగా వెళ్లిపోయింది. ఎంత స్పీడ్ గా ఎదిగారో అంతకన్నా స్పీడ్ గా డౌన్ కి పడిపోయారు. అది ఎంత అంటే హీరో స్టేజ్ నుండి సైడ్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా అయినా చేసేంత వరకు. చివరికి అన్ని వదిలేసి టీవీ సీరియల్స్ లోనూ అలాగే పెట్రోల్ బంకులలో చివరికి ఒక మెకానిక్ లాంటి పనులు చేసుకునే స్టేజ్ కి వెళ్లిపోయారు. ఒకనొక స్టేజ్ లో ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధపడ్డారు అంటే అర్థం చేసుకోవాలి అతను ఎంతగా శారీరకంగా అలాగే మానసికంగా బలహీన పడ్డారు అనేది. ఫైనల్ గా కన్స్ట్రక్షన్ ఫీల్డ్ లో స్థిరపడి తన జీవితాన్ని కొనసాగిస్తున్నాడు. సో అలాంటి పొజిషన్ నుండి పెట్రోల్ బంక్ లో పని చేసేందుకు ఎందుకు సిద్ధపడ్డారు అనేది పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోను పూర్తిగా చూసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కొట్టండి. ఇంకా ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీర్జా అబ్బాస్ అలీ ఇలా అనే కన్నా సింపుల్ గా హీరో అబ్బాస్ అంటే అందరికి టక్కున అర్థమవుతుంది. ఈయన May twenty first nineteen seventy five లో కలకత్తాలో జన్మించారు. ప్రజెంట్ ఇతని వయసు నలభై ఎనిమిది సంవత్సరాలు. ఇంకా అబ్బాస్ చదువు విషయానికి వస్తే పదో తరగతి ఫెయిల్ అయిపోయారు. దాని తర్వాత ఎలాగోలా రాసి దాన్ని కంప్లీట్ చేశారు. అబ్బాస్ కి తన చిన్నతనం నుండి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ లో ఎలా అయినా జాబ్ చేయాలని ఎన్నో కలలు కనేవాడు. దానికోసం డిగ్రీ దాకా చదువుకున్నాడు. ఆ తర్వాత తన జాబ్ కోసం Indian Air Force National Defence Academy entrance exams రాయగా దాంట్లో తను ఫెయిల్ అయిపోయాడు. ఇలా తను ఇష్టపడ్డ కల కలగానే మిగిలిపోయిందని బాధపడి దాన్ని అక్కడితో వదిలేసి ఎంబీఏని పూర్తి చేశాడు. చివరికి అక్కడ కూడా తను ప్రేమించిన అమ్మాయి కూడా బ్రేకప్ చెప్పడంతో వీటన్నిటిని చూసి తట్టుకోలేక సూసైడ్ చేసుకోవడానికి సిద్ధపడ్డాడు. అలా అనుకుని రోడ్డు పైన అడ్డంగా నిలబడ్డాడు. తన ముందు లారీని ఢీకొని చనిపోదాం అనుకోగానే ఆ లారీ వెనుక ఒక నలుగురు ఫ్యామిలీ మెంబర్స్ ఒక బైక్ మీద రావడం గమనించాడు. ఇప్పుడు నేను ఆ లారీకి అడ్డంగా వెళ్తే ఆ బైక్ అదుపు తప్పి ఆ లారీని ఢీకొంటుంది. నా వల్ల వేరే వాళ్ళకి ఏ విధమైన అపాయం కలగకూడదని ఇదంతా ఒక్క నిమిషంలో రియలైజ్ అయ్యి వెంటనే సూసైడ్ ని మానేసుకున్నాడు. ఇంకా మళ్ళీ చదువుపై ధ్యాస పెట్టాడు. ఇలా చదువుకున్నప్పుడే కాలేజ్ డేస్ లోనే ఫేస్ ఆఫ్ నైన్టీ ఫోర్ అనే ఒక ఈవెంట్ జరగ్గా అందులో అబ్బాస్ పార్టిసిపేట్ చేయగా దాంట్లో తనకి మంచి గుర్తింపు వచ్చిందని, అయినా ఇలా మోడలింగే కాకుండా సినీ ఆర్టిస్ట్ గా అవ్వాలని ఆశపడ్డాడు. దాంతో తన చదువు పూర్తయిన తర్వాత స్లోగా సినీ అవకాశాల కోసం ఎదురు చూశాడు. అబ్బాస్ తన మదర్ లాంగ్వేజ్ కాకుండా హిందీ మూవీ చాలా ఎక్కువగా ఇష్టంగా చూసేవాడు. ఇంతలోనే తమిళ డైరెక్టర్ అయిన ఖదీర్ తన కొత్త సినిమా తీస్తున్నాడని ప్రకటించాడు. ఈ మూవీకి తగినన్ని క్యారెక్టర్స్ కొత్త వాళ్ళైతే బాగుంటుందని భావించి ఆడిషన్స్ ని ఏర్పాటు చేశాడు. ఇది చూసిన అబ్బాస్ ఈ మూవీకి ఎలా అయినా సెలెక్ట్ అవ్వాలనుకున్నాడు. ఎందుకంటే ఈ మూవీలో director Kadir and music director A R Rahman అలాగే తమిళ ఇండస్ట్రీలో అతిపెద్ద బ్యానర్ అయిన కుంజుమాన్ గారి బ్యానర్ అవడంతో ఇలాంటి ఒక్క మూవీలో ఛాన్స్ వస్తే చాలు ఆ తర్వాత తన సినీ కెరియర్ బాగుంటుందని భావించాడు. అప్పటికి అబ్బాస్ తల్లిదండ్రులకు సినీ ఇండస్ట్రీలో ఫరూక్ మిర్జా, నీల్ దర్శన్ అలాగే ఫిరోజ్ ఖాన్ లాంటి యాక్టర్స్ తో బంధుత్వం కలిగి ఉండడం వల్ల వారి ప్రోత్సాహంతో ఖదీర్ మూవీకి ఆడిషన్ కి చెన్నై వెళ్లాడు అబ్బాస్. తీరా అక్కడికి వెళ్ళగానే ఆడిషన్స్ కి చాలా మంది రావడంతో అబ్బాస్ కి తను సెలెక్ట్ అవుతాడో లేదని టెన్షన్ మొదలైంది. అయినా మన వంతు ప్రయత్నం మనం చేద్దాం, తర్వాత ఏమవుతుందో చూద్దాం అనుకుని వెళ్ళగా డైరెక్టర్ కదిర్ కి అబ్బాస్ లుక్స్ వైజ్ చాలా బాగా నచ్చాడు. తన మూవీకి ఇలాంటి వాళ్ళు నా క్యారెక్టర్ కి చాలా బాగా యాక్ట్ అవుతారని అనుకుని ఆ మూవీకి అబ్బాస్ ని సెలెక్ట్ చేశారు. కానీ ఇది ఒక లవ్ స్టోరీ మూవీ కావడంతో మల్టీ స్టార్స్ అవసరం అయ్యారు. అయినా మనకు ఇచ్చిన క్యారెక్టర్ ని పర్ఫెక్ట్ గా చేద్దాం అనుకున్నాడు అబ్బాస్. అందులో ఏఆర్ రెహమాన్ కి అప్పట్లో మంచి క్రేజ్ ఉండేది. ఎంతంటే అప్పట్లోనే ఆయన రెమ్యూనరేషన్ కోటి రూపాయల పైగానే ఉందంటే, సో ఇలాంటి వాళ్ళతో వర్క్ చేస్తే మూవీ కూడా జనాల్లో మంచి ఆదరణ పొంది సినిమా కూడా సక్సెస్ అవుతుంది అనుకుని షూటింగ్ లో పాల్గొన్నాడు. అనుకున్న టైంలోనే శరవేగంతో మూవీని కంప్లీట్ చేశారు. ఈ మూవీలో మెయిన్ లీడ్ క్యారెక్టర్స్ ముగ్గురు. ఒకటి టాబు, ఈమె ఆల్రెడీ కొన్ని మూవీస్ లో చేసింది. సెకండ్ హీరోగా వినీత్ ని తీసుకున్నారు. థర్డ్ హీరోగా అబ్బాస్ ని సెలెక్ట్ చేశారు. August twenty three nineteen ninety six లో గ్రాండ్ గా ఈ మూవీని రిలీజ్ చేశారు. బట్ అనుకున్నంత బజ్ ని ఈ మూవీ తెచ్చుకోలేకపోయింది. ఇలా మూడు నాలుగు రోజులు నెమ్మదిగా ఉంది. బట్ డే బై డే ఈ మూవీ ప్రజల్లో మంచి పాజిటివ్ వైబ్ ని తెచ్చుకుంటూ ఎంతంటే మూడు రోజుల్లో కూడా టికెట్లు దొరకలేనంత హాల్ హౌస్ఫుల్ అయిపోయేది. దీంతో ఈ మూవీలో వర్క్ చేసిన నటీనటులకు మంచి గుర్తింపు వచ్చాయి. అందులో ముఖ్యంగా అబ్బాస్ గారికి తన hair style and looks wise గా చాక్లెట్ బాయ్ లా ఉండడంతో అబ్బాస్ కి మూవీ ఆఫర్స్ వరుసగా రావడం మొదలయ్యాయి. స్వతహాగా అబ్బాస్ చాలా మొహమాటస్తుడు కావడంతో ఏ ప్రొడ్యూసర్ ఏ డైరెక్టర్ వచ్చినా వారు చెప్పిన కథ పూర్తిగా వినకుండా అన్నిటికీ ఓకే చెప్పుకుంటూ వెళ్ళిపోయారు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళని మనం రిజెక్ట్ చేస్తే దీన్ని వాళ్ళు మనసులో పెట్టుకుని మూవీస్ ఆఫర్స్ రానివ్వకుండా చేస్తారని భయంతో అన్నిటికీ యాక్సెప్ట్ చేశారట. బట్ అప్పటి నుంచి లైఫ్ చేంజ్ అయిపోయింది అబ్బాస్ గారిది. చేసిన ప్రతి సినిమా ఫ్లాప్ అవడంతో తెచ్చుకున్న గుర్తింపు అంతా స్లోగా డౌన్ కి పడిపోయింది. ఇంకా అబ్బాస్ తో సినిమా తీస్తే ప్రొడ్యూసర్లు నష్టాన్ని సరిచూడాల్సిందే అన్నంతగా అయిపోయింది. ఇంకా చేసేది ఏమీ లేక ఏ చిన్న క్యారెక్టర్ వచ్చినా దేన్ని వదలకుండా చేయడం మొదలు పెట్టారు అబ్బాస్ గారు. ఇలా అనసూయ, శ్వేతనాగు, పొలిటికల్ రౌడీ లాంటి మొదలైన వాటిలో సైడ్ క్యారెక్టర్ చేశారు. అబ్బాస్ గారు ప్రతి సినిమా కాదనకుండా ఒప్పుకోవడం వల్ల జీన్స్ లాంటి మంచి సినిమా కోల్పోయారు. అబ్బాస్ కోసం డైరెక్టర్ శంకర్ ఆరు నెలలైనా వెయిట్ చేస్తానన్నారంట. బట్ అప్పటికే అబ్బాస్ గారికి డేట్ సెట్ కాలేదు. తర్వాత డైరెక్టర్ శంకర్ ఏమి చేయలేక ఇంకో కొత్త హీరో అయిన ప్రశాంత్ ని పెట్టి తీయగా అది అతిపెద్ద హిట్ అయింది. తర్వాత నెమ్మదిగా టీవీ సీరియల్స్ లో నటించారు కూడా. చివరికి ఒక మలయాళ మూవీలో నటించి అక్కడితో అబ్బాస్ గారు మూవీస్ కి కంప్లీట్ గా దూరం అయిపోయారు. టోటల్ గా అరవై సినిమాల్లో నటించారు అబ్బాస్ గారు. ఇంకా అక్కడి నుండి తన కెరియర్ నాశనం అవడం కన్నా ఏదైనా జాబ్ చేసుకోవడం మంచిదని భావించి తన భార్య అయిన అరుమాలి తన ఇద్దరు పిల్లలను తీసుకుని తనకు తెలిసిన కొంతమంది ఫ్రెండ్స్ సహాయంతో న్యూజిలాండ్ వెళ్ళగానే అక్కడ ఏ జాబ్ దొరకకపోవడంతో ఒక పెట్రోల్ బంక్ లో సూపర్వైజర్ గా పనిచేశారు. ఇలా కొన్ని డేస్ అలా చేస్తూ దాన్ని వదిలేసి కన్స్ట్రక్షన్ ఫీల్డ్ లో దిగారు. దీనిలో తగినంత అనుభవాన్ని తెచ్చుకుని చివరికి కన్స్ట్రక్షన్ ఫీల్డ్ లోనే స్థిరపడి ఉన్నారు. అలా కొన్ని సంవత్సరాలన్నిటినీ వదిలేసి తన పిల్లల కెరియర్ ను ఒక మంచి స్టేజ్ లో తీసుకెళ్లాడు. ప్రజెంట్ అబ్బాస్ గారి ఫ్యామిలీ న్యూజిలాండ్ లోనే స్థిరపడి ఉన్నారు. మళ్ళీ ఈ మధ్య కాలంలో హార్పిక్ యాడ్స్ తో మన అందరి ముందుకు వచ్చారు అబ్బాస్ గారు. రీసెంట్ గా తాను ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో మళ్ళీ సెకండ్ విన్నింగ్ ని తొందరలోనే స్టార్ట్ చేస్తారని చెప్పారు. సో మనందరం మళ్ళీ ఆయన సినీ ఇండస్ట్రీలోకి వచ్చి ఇప్పుడైనా మంచి గుర్తింపు తెచ్చుకోవాలని మనసారా ఆశిద్దాం. Thank you. Me my own vision.